రేపే మనకు బుధవారం, అలానే కాకుండా ఏకాదశి. ఇది పరివర్తన ఏకాదశి. ఇది చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఈ ఏకాదశి చాలా పవిత్రతను సంచరించుకుని ఉంటుందన్నమాట. అలానే మనకేంటంటే కనుక భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని అంటారండి. ఈ ఏకాదశి ఏంటంటే కనుక విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన ఏకాదశి అని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా బుధవారంతో రావటం చాలా మంచిది కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసుకోండి. 5 కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది, మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారనమాట. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు నెలలో 2 ఏకాదశులు ఖచ్చితంగా వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇప్పుడు వచ్చే ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. ఈ ఏకాదశి రోజు అంటే వెంకటేశ్వర స్వామిని మనం పూజించుకోవాలి. విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని అలానే లక్ష్మీదేవిని పూజించుకుంటే సకల సంపదలు మన సొంతం అవుతాయి, అంతులేని ఐశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఎలాంటి సందేహాలు లేకుండా మీరు ఏకాదశి తిథి రోజున ఆడవారు తెల్లవారుజామున నిద్ర లేచి ఇల్లంతా అంటే శుభ్రం చేసుకుని, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా స్నానం చేసిన తర్వాత ఇంటి ముందు అంటే ముగ్గు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాయండి. అలా రాసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. తలుపులపైన స్వస్తి గుర్తుని తప్పకుండా అంటే వేసుకోండి. అలా వేసుకుంటే జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని దీప ధూప నైవేద్యాలతో పూజించాలి. అలానే ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మీరు ఈ రోజున ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి కండి పుష్పాలతో పాటు తులసి మాలను కూడా సమర్పించడం వల్ల అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక చక్కగా ఇంట్లో పిండి దీపం చేసుకోవటం, ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారు. ఏకాదశి రోజున మాత్రం తులసి ఆకులను కొయ్యకూడదండి. కాబట్టి ఒక రోజు ముందుగానే తులసి దళాలను సిద్ధం చేసుకోండి. మీ పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోండి. గంధం రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. పసుపు రంగు పుష్పాలతో స్వామివారిని అలంకరించి అలానే లక్ష్మీదేవిని కూడా చక్కగా అలంకరించుకోండి. అలా అలంకరించుకున్న తర్వాత ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తప్పనిసరిగా తులసిమాలను సమర్పించండి. లేదా వెంకటేశ్వర స్వామి ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. దీపారాధన చేసుకోండి. ఈ రోజున ఏంటంటే కనుక పిండి దీపం పెడితే చాలా మంచిదండి. పిండి దీపం వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి పిండి దీపం పెట్టడం వల్ల మీకు ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా పిండి దీపం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారండి. అంటే నార్మల్గా నీళ్ళల్లో కొంచెం బెల్లం కలుపుతారు, పసుపు కలిపి ఏంటంటే కనుక ఆ నీటితో బియ్య పిండిని తడిపి ప్రమిదను చేసి మీరు అంటే దీపారాధన చేయొచ్చు అనమాట. ఎలా చేసినా పర్వాలేదు, కానీ పిండి దీపం పెట్టుకుంటే మంచిదనమాట. పిండి దీపం పెడితే చాలా చాలా ఏంటంటే కనుక మనకు అంటే చాలా వరకు కూడా మంచి జరుగుతుంది, చాలా అభివృద్ధి కూడా ఉంటుంది. పిండి దీపం పెట్టడం వల్ల కోరిన కోరికలు మనకు తీరుతాయి. కాబట్టి ఇలా ఏంటంటే కనుక తప్పనిసరిగా అండి పిండి దీపం అనేది పెట్టుకోండి. ఇలా పిండి దీపం పెట్టిన తర్వాత మీరేంటంటే కనుక ఏకాదశి నాడు తప్పనిసరిగా విష్ణు నామాలను పారాయణం చేయడం చాలా మంచిది. ఎందుకంటే విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కోటి రెట్ల పుణ్యం అనేది మనకు లభిస్తుందన్నమాట అని మనకు వేద పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివితే మీ సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఏకాదశి నాడు అంటే తులసి ఆకులను అలాగే రావి చెట్టుని తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఈ రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలానే కాకుండా ఇలాంటివి చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు పోవాలంటే ఈ రెండింటిని తప్పకుండా ఏంటంటే కనుక మనం పూజించాలి. తులసి కోట దగ్గర ఏంటంటే కనుక ఆవునేతితో దీపం పెట్టినా మనము పూజ చేసుకుని అలానే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసేసి రావి చెట్టుని తాకితే మనకు ఆర్థికంగా చక్కగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవన్నమాట. రావి చెట్టుకు అంటే మనం నీటిని సమర్పించిన అండి ఈరోజు మనకు జన్మ జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం కూడా లభించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు చక్కగా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చాలామంది కూడా అండి అప్పుల బాధలు ఉంటాయి, అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడిపోతారు, అప్పులు తీరట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గం అనేది తెలుస్తుంది. అప్పుల కూబిలో నుంచి మీరు బయటపడతారు. అప్పులు అనేవి మీరే ఇచ్చే స్టేజ్కి వెళతారనమాట. అప్పు అనేది ఉండదనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పరిహారాన్ని ఈ విధంగా చెయ్యండి. నార్మల్గా చూడండి, ఒక 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేస్తుంది అనమాట. 5 రూపాయల బిల్లే మన అప్పును తీర్చేస్తుంది. అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టడానికి అంటే మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు బుధవారం అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ఏకాదశి పరమ పవిత్రమైనది. కాబట్టి ఎవరైతే 5 రూపాయల బిల్ల పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క అప్పు అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు, తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే 5 రూపాయల బిల్లతో ఇలా చేయండి. అంటే ఇది చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందారండి. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల మీరు కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా ఫలితాలను అయితే పొందుతారు. అద్భుతమైన రిజల్ట్ని చూస్తారనమాట. అందుకే 5 రూపాయల బిల్లతో ఈ పనిని చెయ్యండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంట్లో పూజ అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత ఈ పనిని చెయ్యండి. పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం ఉంటుందన్నమాట. అలానే ఈ రోజు ఏంటంటే కనుక ఏకాదశి కదా, మంచి ఇంకా ఫలితం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు, ఎక్కువగా ఫలితం పొందవచ్చు. అప్పుల బాధలు ఉన్నాయని చాలామంది బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం, ఏం చెయ్యాలో అర్థం కాక సతమతమైపోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. అప్పును తీర్చుకోవటానికి ఎన్ని మార్గాలను ఎంచుకున్నా కానీ అప్పు అనేది తీరదు కదండి. అలా తీరక ఏంటంటే కనుక మనము అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతుంటాం కదా. అందుకే మీరు ఈ చిన్న పరిహారంతో మీ అప్పుని తీర్చుకోగలుగుతారు, అప్పుల నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. ఆ అప్పు లేకుండా చేసుకోవటానికి పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి, చిన్న పరిహారమే. అలానే కాకుండా ఏంటంటే ఫలితం ఎక్కువగా ఉంటుంది. 5 రూపాయల బిల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. 5 అనే సంఖ్యను ఏంటంటే కనుక ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి 5 రూపాయలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ముందుగా ఏం చేయండి అంటే కనుక 4, 5 5 రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే వాటిని శుభ్రం చేసుకోండి. అనంతరం ఒక బౌల్ తీసుకుని అందులో పసుపు పోసేసి పేస్ట్ చేసి ఆ ఈ 5 రూపాయల బిళ్ళలు 5 ఉన్నాయి కదా, ఇవి కూడా ఏంటంటే కనుక తీసుకుని సంకల్పం చెప్పుకొని ఆ పసుపు మిశ్రమంలో వేసుకోండి. ఇక్కడ చూపించే విధంగా అలా వేసేసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలని, అప్పు అనేది ఉండకూడదని, అప్పులు లేకుండా అంటే ప్రశాంతంగా ఉండాలని ఇలా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని వేసుకోండి. 5 రూపాయల బిల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా 5 అనే సంఖ్యను అమ్మవారు ఇష్టపడుతూ ఉంటారు. 5 రూపాయల బిల్ల అమ్మవారి రూపంగా భావిస్తారు. అందుకే 5 రూపాయలతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా మీరేంటంటే కనుక ఇలా 5 రూపాయల బిల్లుని అంటే ఒక బౌల్లో అంటే పసుపు మిశ్రమంలో వేసేసుకుని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. అలా పెట్టేసి మీరు ఏంటంటే కనుక ఇంకా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, రాత్రంతా కూడా పెట్టండి. రాత్రంతా కూడా పెట్టేసి తెల్లారిన తర్వాత 5 రూపాయల బిల్లులు తీసి శుభ్రం చేసి వాటిని ఏంటంటే కనుక దగ్గరలో ఉండే అమ్మవారి రూపంగా భావించే ఆలయాలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఈ 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక హుండీలో వేయండి. ఒకవేళ మీరు రేపు బుధవారం చేసుకుని గురువారం వేయటం కుదరకపోతే శుక్రవారం ఆలయానికి వెళితే అక్కడ కూడా వేసుకోవచ్చు. ఏం కాదు. అలా ఆలయాలలో అంటే వెయ్యలేమండి, మాకు అక్కడ అంటే అమ్మవారి రూపంగా ఆలయాలు మాకు దగ్గరలో లేవు, మేము వెళ్ళలేమనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు దానం కూడా చేయొచ్చు. కానీ హుండీలో వేస్తే ఖచ్చితంగా మార్పు ఉంటుంది. దానం చేయటం వల్ల కూడా ఫలితం ఉంటుంది, కానీ హుండీలో వేస్తే అది భగవంతుడికి చేరుతుంది కాబట్టి అప్పు తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ పరిహారం అనేది ఈ విధంగా చేయండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారనమాట. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా వస్తుందండి. ప్రయత్నించండి. అప్పుందని బాధపడే వారికైతే ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం అండి. ఇంకా ఈ పరిహారం ద్వారా మీకు ఏంటంటే కనుక మేలు చేకూరుతుంది. అప్పు అనేది మీ జీవితంలో ఉండదు. అప్పులు ఏంటంటే కనుక మీరు ఇచ్చేంత స్టేజ్కి ఎదగలుగుతారనమాట. మీ లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉంటుందని చెప్పొచ్చు. అప్పులు లేకుండా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండటానికి చక్కగా పనిచేసే పరిహారం అండి. 5 రూపాయలే కదా అనుకోకండి. 5 రూపాయలతో ఏంటంటే కనుక మెరికల్ జరుగుతుంది. 5 రూపాయలు ఏంటంటే కనుక మనకు 5 కోట్లు తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి. అంటే చిన్న చిన్న పరిహారాలు దైవానుగ్రహం కలిగి అవి పెద్దగా మారి మనకు ఫలితాలను ఇస్తాయి అనమాట. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు అంటే ముఖ్యంగా ఏకాదశి కదా, తిథివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా ఈ కూరని వండుకొని తినండి. ఈ కూర వండి తింటే మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కూర వండటం వల్ల జన్మాంతల దరిద్రాలు పోతాయి. జీవితంలో ఏంటంటే గనక కొన్ని సమస్యలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కూరని తప్పనిసరిగా అండి మీరు వండుకోండి. అలానే కాకుండా ఈ కూరని తినండి. ఇలా తినటం వల్ల మంచి జరుగుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజున స్త్రీ అంటే ఏ స్త్రీ అయితే ఇంట్లో ఈ కూర వండుతుందో ఆ స్త్రీ యొక్క ఐశ్వర్యం అనేది పెరుగుతుంది కానీ తరగదనమాట. అలానే ఈ కూర ద్వారా ఏంటంటే మేలు చేకూరుతుంది. ఎందుకంటే మనకు నవరాత్రులు అంటే ఇప్పుడు ఇలా గణేష్ నవరాత్రుల్లో కూడా మనకి ఏంటంటే బుధవారం వచ్చింది, చాలా విశేషం. అందులో ఏంటంటే కనుక మనం నాన్ వెజ్ని ఎలాగో వండుకోము, అంటే నాన్ వెజ్ని వండుకోము, తినము. అలానే కాకుండా ఏంటంటే 9 రోజులు కూడా అండి దీక్ష తీసుకుంటాము, నాన్ వెజ్ తినకుండా చక్కగా ఉంటాం. కాబట్టి అందులో మనకి ఏకాదశి కలిసి వచ్చింది. కావున ఈ రోజున ఏంటంటే కనుక మీరు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉంటే ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, ఇలా పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం ఉండాలి. అంతేకాని మనం ఏంటంటే కనుక కటిక ఉపవాసం చేయకూడదు. అలానే ఏంటంటే కనుక ఈరోజు చక్కగండి ఇంట్లో దీపధూప నైవేద్యాలతో పూజ చేయండి. ఆవునేతితో దీపం పెట్టండి, మంచిది. కుదరకపోతే నార్మల్గా డైలీ ఎలాగ దీపం పెట్టుకుంటారో అలా కూడా పెట్టుకోవచ్చు. అలానే ఏంటంటే కనుక ఖచ్చితంగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలానే మనం రావి చెట్టు దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ రావి చెట్టుని ఏంటంటే కనుక రెండు చేతులతో తాకాలండి. అలా తాకితే ఏమవుతుందంటే కనుక శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టును ఎవరైతే ఈరోజు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, రెండు చేతులతో తాకుతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది, వారి జన్మ ధన్యమైపోతుంది, వారి ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం అనేది వారు వాళ్ళ కళ్ళతో చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక రావి చెట్టుని తాకండి. అలానే రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేయండి. అలా చేస్తే మంచి జరుగుతుంది. మంచి ఫలితాలను మీరు చూడటంతో పాటు ధన సమస్యను పోగొట్టుకొని అప్పుల బాధల నుంచి బయటపడి మీ దరిద్రాన్ని దూరం చేసుకుని అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పాం కదా ఇంట్లో ఖచ్చితంగా ఈ కూరను వండమని. ఆ కూర ఏంటంటే కనుకనండి చెప్పాలంటే కనుక ఈ కూర మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని ఇస్తుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మీ జీవితాన్ని మారుస్తుంది, ఈయన లేని సంపద మీ సొంతం చేస్తుంది. కాబట్టి ఈ కూర వండుకోవటం వల్ల మేలు చేకూరుతుందనమాట. ఆ కూర దొండకాయ కూర అండి. అందుకే దొండకాయ కూరని ఖచ్చితంగా వండుకోండి. చాలామందికి కూడా ఏంటంటే కనుక దొండకాయ కూర అంటే నచ్చదు. కానీ ఈరోజు ఫ్రై రూపంలో కానీ, కూర రూపంలో కానీ, పచ్చడి రూపంలో కానీ ఆ దొండకాయని తీసుకోండి. అలా తీసుకుంటే మంచి చేకూరుతుందనమాట. బుధవారం రోజున ఏకాదశి తిథి రోజు ఇంట్లో దొండకాయ కూర వండి తింటే చాలా మంచిది. దొండకాయ ప్లేస్లో మనం వంకాయను కూడా వండుకొని తినొచ్చు. ఎప్పుడు కూడా వంకాయని అవాయిడ్ చేయమని చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ బుధవారం దొండకాయ వంకాయ కూరల్లో మీరు ఏదైనా సరే వండి తింటే మాత్రం ఖచ్చితంగా మేలు చేకూరుతుంది, ఐశ్వర్యం అనేది పెరుగుతుంది, అభివృద్ధి ఉంటుంది, మంచి రిజల్ట్ని చూస్తారు. చాలా చాలా వరకు కూడా మేలు చేకూరుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా మార్పుని చూస్తారండి, షాక్ అయిపోతారనమాట మార్పుని చూసి. అంటే ఈ కూర వల్ల ఏంటంటే కనుక కోటీశ్వరులు అవుతారా అండి అంటే కనుక ఖచ్చితంగా ఐశ్వర్యం అనేది అభివృద్ధి అవుతుందన్నమాట. ఇలాంటి తిథివార నక్షత్రాల్లో ఇలాంటి కూరలు వండుకోవటం వల్ల మేలు చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మన పూర్వీకులు ఇలా ఏంటంటే కనుక భాద్రపద మాసంలో కలిసి వచ్చే ఏకాదశి ఏంటంటే కనుక ఆ రోజున ఇలాంటి కూరలు వండి వాళ్లకు ఉండే ఇబ్బందులు తొలగించుకున్నారని చెప్పటం జరుగుతుంది. కాబట్టి మరి మీరు కూడా ఇలాంటి కూరలు వండటం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు సమస్యల నుంచి బయటపడగలుగుతారనమాట. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక అలానే కాకుండా ఈరోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అండి పసుపు గంధం కలిపి మీరు ఏం చేయండి అంటే కనుక బీరువా పైన స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వెయ్యండి. తలుపుల పైన కూడా ఓం గుర్తు కానీ స్వస్తి గుర్తు కానీ వేసుకోండి. ఈ స్వస్తి గుర్తు ఓం గుర్తు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టడానికి, మీ జీవితాన్ని మార్చి మీకు ఎనలేని సంపదను అంటే సమకూర్చడానికి ఏంటంటే కనుక ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా అండి స్వస్తి గుర్తు తలుపులపైన బీరువా పైన వేసుకుంటే మంచిదనమాట. మంచి రిజల్ట్ని అయితే మీరు చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు స్వస్తి గుర్తు అనేది వెయ్యండి. అంటే మనం పూజ గదిలో కూడా వేసుకోవచ్చు, తలుపులపైన బీరువాల పైన వేసుకోవచ్చు. అలానే కాకుండా బీరువా లాకర్ దగ్గర కూడా ఏంటంటే కనుక స్వస్తి గుర్తు ఓం గుర్తు వేయాలి. ఓం గుర్తు స్వస్తి గుర్తు ఉన్న దగ్గర నెగిటివిటీ తక్కువగా ఉంటుంది, డబ్బు అనేది భద్రంగా ఉంటుంది, అదృష్టం అనేది ఎక్కడికి పోదు, ఇంట్లోకి ఏంటంటే కనుక తలుపుల పైన వేయటం వల్ల చెడు అనేది రాదు. ఇలా మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా స్వస్తి గుర్తు ఓం గుర్తు వేయండి. ఏకాదశి కాబట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టుకోండి. అంటే గుమ్మానికి పసుపు రాసి గుమ్మం పైన గీతల ముగ్గు వేయండి. ఇలా వేసుకుంటే చాలా మంచిదనమాట. ఈ రోజు ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు అండి. ఈ రోజు అంటే చాలా ఇష్టమైన దినంగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ రోజు మనం ఒక కొబ్బరికాయ కొట్టిన శ్రీ మహావిష్ణువు సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తాడని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది.